ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ నుండి ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృశ్చిక రాశి వారికి కేతువు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ రాశి వారికి ఈ వారం పరంగా చాలా బాగుంటుంది. గ్రహాల స్థానం మరియు దిశ ఈ సమయంలో మీకు అనుకూలమైన స్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంది. అటువంటి సందర్భంలో మీరు ఆస్తి లేదా భూమికి సంబంధించిన చట్టపరమైన విషయాల్లో కూడా విజయం సాధించవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. ఈ వారం మీరు జీవితంలో ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఉండాలి లేదా నియమాలు మరియు నిబంధనల్ని ఉల్లంఘించకూడదు. లేకుంటే మీరు అనవసరమైన సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం ఏదైనా పనిని సాధించడానికి అబద్ధాలని ఆశ్రయించకండి, లేకుంటే మీరు అవమానపడాల్సి ఉంటుంది. భావోద్వేగాల వలన, ఒత్తిడి వలన ఎవరికైనా తప్పుడు సాక్ష్యం ఇవ్వడం తప్పు కాదు. లేకుంటే మీరు చాలా కాలం కోర్టుకు వెళ్లాల్సి రావచ్చు. ఈ వారం పనిచేసే వ్యక్తి తన పనిని వేరొకరికి వదిలిపెట్టకుండా తనంతట తానుగా చేసుకుంటూ పోవాలి. లేకుంటే పొరపాట్లు జరిగితే సీనియర్ అధికారుల ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు వ్యాపారంలో నిమగ్నమై ఉంటే మార్కెట్లో మీ ఖ్యాతిని కాపాడుకోవడానికి ఈ వారం మీరు మీ పోటీదారుల నుండి కఠినమైన సవాళ్లను ఎదుర్కోవచ్చు. మార్కెట్లో చిక్కుకున్న డబ్బును వెనక్కి తీసుకోవడం గురించి మీ మనస్సు కూడా ఆందోళన చెందుతుంది. మీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుకుంటే గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలు వారం ద్వితీయార్థంలో కొంత పరిష్కారానికి నోచుకుంటాయి. సీనియర్ వ్యక్తి లేదా మంచి స్నేహితుడి సహాయంతో బంధువులతో అపార్థాలు పరిష్కరించబడతాయి. మీ ప్రేమ సంబంధంలో మీ శక్తితో ముందుకు సాగండి మరియు మీ సంబంధంలో చీలికకు కారణమయ్యే తొందరపాటు పొరపాటు చేయకండి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నారాయణీయం అనే పురాతన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పది పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.